Rajahmundry Prakash నగర్లోని ధర్మంచర కమిటీ హాల్లో విశ్రాంతి ఉద్యోగుల నలభై తొమ్మిదవ వార్షిక సర్వసభ్య సమావేశం కేజీకే మూర్తి అధ్యక్షతన రాజమండ్రి శాఖ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా విశ్రాంత ఉద్యోగుల రాజమండ్రి నగర నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజమండ్రి నగరంలో సుమారు ఆరు వేల మంది వరకు పెన్షనర్స్ ఉన్నారని తెలిపారు. సంఘ సభ్యుల సంఖ్య కనీసం నాలుగు నుంచి ఐదు వేల వరకు మంది చేర్చుకునేలా నూతన కార్యవర్గం కృషి చేయాలని సూచించారు. జిల్లాలో పెన్షనర్స్ హోం లేదని స్థలం గుర్తించి పెన్షనర్స్ హోం నిర్మాణానికి కృషి చేయాలని అన్నారు. సంఘాల కృషి వల్ల అనేక రాయితీలు పొందామని, రాజమండ్రిలో నిర్మించబోయే విశ్రాంత ఉద్యోగుల సంఘం భవన నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. విశ్రాంతి ఉద్యోగుల సంఘం భవన నిర్మాణానికి తన వంతు లక్ష రూపాయలు విరాళం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం కోశాధికారి టిఐఎస్ టిఐఎస్ ఎస్ఆర్ఏ శర్మ, రాష్ట్ర ఉపాధ్యక్షులు C H Mallikarjuna Bhanu, Datla Bujji Venkatapathi Raju, N Satyanarayana, K Pooja Vihari, Y C S Subbarao, N Praveen తదితరులు పాల్గొన్నారు.
అయితే రాబోయే రోజుల్లో మేము చేసే చేయబోయే కార్యక్రమాల గురించి మాత్రం మీకు చెప్పాలి. ఇవాళ ఎప్పటి నుంచో మాకు ఈ పెన్షనర్స్కి బిల్డింగ్ అంటూ లేదు. దాన్ని ఇక్కడ ఈ ఈ ఇదే బిల్డింగ్లో ఆ రాజుగారి పుణ్యం అంటూ ఒక రూమ్ ఇవ్వడం, దాంట్లోనే కాలక్షేపం చేస్తూ ఉన్నారు. దాన్ని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు సైట్ కావాలని మేము అడిగితే వెంటనే వెళ్ళిపోయిన కలెక్టర్ గారు మాధవీలత గారు ఏం చేశారంటే, మాకు ట్రెజరీ ఆఫీసు పక్కనే sub collector office back side ఉన్నటువంటి స్థలాన్ని నూట అరవై ఆరు గజాలు మాకు ఇవ్వడం జరిగింది. దానికి మాత్రం ఆవిడకి ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అది రికమెండ్ చేయడానికి కూడా దినేష్ కుమార్ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా చాలా సహకారం చేయడం జరిగింది. దా ఆయనకు కూడా మేము పూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే రాబోయే రోజుల్లో అక్కడ మూడు అంతస్తులు బిల్డింగ్ కట్టడానికి అని చెప్పేసి మేము ప్లాన్ చేయడం జరిగింది. దానికి రమారమి కోటి రూపాయల పైన ఖర్చు అవుతూ ఉంది. దానికి మా పెన్షనర్ అసోసియేషన్ నుంచి ఇవాళ రిటైర్ అయిపోయిన మరి ఉద్యోగస్తులు అందరినీ కూడా మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే పూర్వ రోజుల్లో అయితే పెన్షనర్ చాలా ఇబ్బంది పడి వాళ్ళు మెయింటైన్ చేయడానికి చాలా కష్టంగా ఉండేది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వాలు మా సంఘాలన్నీ కూడా ఎన్నాళ్ళ నుంచో ఫైట్ చేసి అనేక రాయితీలు పొందడం జరిగింది. ఇవాళ రిటైర్ అయిపోయిన పెన్షనర్స్ అందరూ కూడా ఎవరు కూడా బాధపడుతూ లేరు. వాళ్ళ పిల్లలందరూ కూడా మంచి చదువులు చదివించుకుని బయట మరి ఈ అబ్రాడ్లో కానివ్వండి, ఇతర రాష్ట్రాల్లో కానివ్వండి, మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము అపీల్ ఏం చేస్తున్నామంటే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి వాళ్ళందరి సహకారం కావాలని చెప్పేసి మేము ఫైనాన్షియల్గా వాళ్ళని సహకరించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
Government retired employers association Rajahmundry unit election జరిగినాయి. ఆ ఎలక్షన్ నందు నేను జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్న ఎన్నుకోవడం జరిగింది. నా వంతు కృషిగా ఈ రిటైర్ అయిన విశ్రాంతి ఉద్యోగులకి వారి సంక్షేమానికి రాజమండ్రి నందు ప్రభుత్వం ఇచ్చిన స్థలం నందు గొప్ప మంచి నూతనమైన బిల్డింగ్ కట్టించి, దాంట్లో మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టించి, దాంట్లో రేపు రాబోయే పుష్కరాలకి గతంలో నేను ఎన్జిఓ హోమ్ని ఎలాగైతే తీర్చిదిద్దానో అదేవిధంగా ఈ హోమ్ను కూడా తీర్చి మన విశ్రాంతి ఉద్యోగులకి అందరికీ కూడా నా సహాయ సహకారాలు అందించాలని నేను అత్యుత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కానీ ఈ స్థలం రావడానికి అనేక మంది పెద్దలు మా సహాయ సహకారాలు అందించారు. దాంట్లో రాజమండ్రి ఎమ్మెల్యే వాసు గారు కూడా హస్తం కూడా ఉందని ఈ మీడియా ద్వారా నేను తెలియజేసుకోవడం జరిగింది.